గవర్నమెంట్ వచ్చింది 25 రోజులు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ గబగబా మనం మాట్లాడడం అంటే ఇప్పుడు ఏదో సందర్భాలు వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను, కానీ ఇంక 25 రోజులు వచ్చింది. కేటీఆర్ గారు వచ్చి తొందరగా మాట్లాడుతున్నారని అందరూ, హరీష్ రావు గారు తొందరగా మాట్లాడుతున్నారు, మేము కూడా మాట్లాడడం కరెక్ట్గా భావ్యం కాదు, ఎందుకంటే మీకు టైం కావాలి. అలాగే చిత్రపూర్ కాలనీ మీద 66 ఎకరాలు, 66 ఎకరాలకి చిత్రపూర్ కార్మికుల కోసం ఇచ్చారు. కార్మికుల కోసం ఇచ్చిన ల్యాండ్ అని దాంట్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ కార్మికులు లేరు, కార్మికులు బయట ఉన్నారు. కనుక చిత్రపూర్ కాలనీ మీద కూడా ఎంక్వైరీ జరగాలి, చాలా సీరియస్గా ఎంక్వైరీ జరగాలి. దాని మీద కొన్ని వందల కోట్ల కుంభకోణం జరిగింది. అలాగే దాంట్లో కొంతమంది మినిస్టర్లది, కొంతమంది పర్మిషన్ల కోసమని, కొంతమంది టీఆర్ఎస్ పేమెంట్లు కూడా వెళ్ళాయి అనేది అన్నీ కూడా కొన్ని విట్నెస్లతో నా దగ్గర ఉన్నాయి. కనుక త్వరలోనే Revanth Reddy గారిని కలుస్తాం, మళ్ళీ అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కలిసి అన్ని విట్నెస్లు ఇచ్చి దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే క్యాష్ రూపంగా కొన్ని వందల కోట్లు బయటికి వెళ్ళింది, అన్యాక్రాంతమైంది. అలాగే మాకు 1984 తర్వాత నిర్మాతలకు ఫిలిం నగర్ తర్వాత ఏ నిర్మాతకి మాకు రాలేదు. కనుక మాకు రామానాయుడు గారు బిల్డింగ్ కిందన 9 ఎకరాలన్నర ఉంది, 4 ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది, ఎఫ్డీసీకి 5 ఎకరాలు ఉంది. కాబట్టి దయచేసి మా నిర్మాతలకు ఆ ల్యాండ్ కానీ మీరు ఇవ్వగలిగితే మేము అపార్ట్మెంట్స్ కట్టి తక్కువ అక్కడి నుంచి ఉన్న లైన్ క్యూ నిర్మాతలకు అందరికీ కూడా ఆఫ్టర్ ఫిలిం నగర్ తర్వాత ఉన్న వాళ్ళకి మీరు చెన్నైలో ఉండేటప్పుడు అందరికీ ఇచ్చారు. తర్వాత వచ్చి చాలామంది సీనియర్ నిర్మాతలు వచ్చారు. ఇప్పుడు నిర్మాత ఇక్కడ ఎంఎస్ రాజు గారు అవ్వచ్చు, లేకపోతే dil raju గారు అవ్వచ్చు, అందరూ ఇక్కడ తెలంగాణ నిర్మాతలే. కనుక దాంట్లో కూడా నేను చెన్నై నుంచి వచ్చినా కూడా నేను కూడా దీంట్లోనే ఉన్నాను, నాకు ఫిలిం నగర్లో రాలేదు. కనుక అది కూడా 5 ఎకరాలు ఇవ్వగలుగుతారా, లేకపోతే ఇంకెక్కడైనా తర్వాత మన సెకండ్ ప్లేస్ మాకు ఇవ్వగలుగుతారా? ఇస్తే మా నిర్మాతలందరికీ కూడా ఇప్పుడున్న ఈ తెలంగాణలోని ఉన్న నిర్మాతలందరికీ కూడా వాళ్ళకి చోటు వస్తుంది ఉండటానికి. ఎంతో కోట్ల రూపాయలు నష్టపోయారు వాళ్ళకు కూడా. కార్మికులకి చిత్రపూర్ కాలనీ ఉంది, చిత్రపూర్ కాలనీలో నిజమైన కార్మికుడికి అందాలి. అలాగే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని పూర్తి నమ్మకం నాకు ఉంది. కనుక Revanth Reddy గారి మీద నమ్మకం, త్వరలోనే Revanth Reddy గారిని కలుస్తాం. దయచేసి ఈ పండగలో అందరూ పండగ ప్రశాంతంగా చేసుకోవాలి. సంక్రాంతి పండగ రెండు రాష్ట్రాల్లో చాలా పెద్ద పండగ. ఆ పండగలో మీరు రేట్లు పెంచడాలు, మీరు రేట్లు పెంచి ప్రజల్ని మా ప్రజల దగ్గర డబ్బులు లాక్కోవడాలు చేయకుండా దయచేసి గవర్నమెంట్లు సీరియస్గా తీసుకొని చీఫ్ సెక్రటరీ గారు and Andhra Pradesh and Telangana and Komatireddy Venkatareddy గారు, ఎఫ్డీసీ చైర్మన్ విజయ్ కుమార్ రెడ్డి గారు, అందరూ కూడా సినిమాటోగ్రఫీ గోపాలకృష్ణ గారు, మీరందరూ కూడా దయచేసి రేట్లు పెంచకుండా ఉన్న రేట్లు మట్టుగా జనాలకు ఇస్తే ఎంటర్టైన్మెంట్ అనేది వాళ్ళు చూడగలుగుతారు. మీరు రేట్లు పెంచినా ఎంటర్టైన్మెంట్ చూడగలుగుతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ పిల్లలతో సినిమా చూడాలంటే, అందరూ ఫ్యామిలీతో సినిమా చూడాలంటే ఎన్ని వేల రూపాయలు అవుతుందో ఒకసారి అర్థం చేసుకొని దాన్ని కట్టడి చేస్తారని, రేట్లు పెంచకుండా కట్టడి చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. గత ప్రభుత్వం కంటే మీ ఇష్టం వచ్చేది మళ్ళీ ఎక్కువ రేటు పెంచారు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ వచ్చి 10 రోజులు అయింది కాబట్టి సలార్కి మేము కూడా దాన్ని రెక్టిఫై చేసుకోలేదేమో అనుకున్నాను. కనుక ఒక్కసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక్కసారి చూసి, Revanth Reddy గారు, చీఫ్ సెక్రటరీ గారు ఒక్కసారి రెక్టిఫై చేసుకొని ప్రజలకు అందుబాటులో రేటు ఉండే విధంగా ఇక్కడ ఇద్దరు చేతుల్లో ఉన్న థియేటర్ని అందరికీ అందుకునే విధంగా ఆదుకుంటారని, అలాగే దానికోసమని ప్రత్యేకంగా థియేటర్లు అందరికీ అందాలనే ఆలోచనతోనే మేము పెట్టడం జరిగింది. కనుక ఈ ఒక్క విషయంలో పూర్తయిన తర్వాత వేరే విషయాలు ఉంటే మీరు అడిగితే మాట్లాడతారు.